హలో గాయ్స్, నేను మీ Supriya. Welcome back to my channel. నేను దుబాయ్లో ఉన్న సంగతి మీకు తెలిసిందే. దుబాయ్లో మోస్ట్ ఫేమస్ అయిన డే టు డే స్టోర్ మీకు చూపించేస్తాను, వచ్చేయండి చూసేద్దాం. దుబాయ్లో చాలామంది ఇక్కడే ఎందుకు షాపింగ్ చేస్తారు అంటే ఇక్కడ మల్టిపుల్ డిజైన్స్లో, వెరైటీ డిజైన్స్లో మనకి ఈ ప్రొడక్ట్స్ అనేవి దొరుకుతాయి. And each and everything product ఇక్కడ దొరుకుతుందన్నమాట. దానితో పాటు తక్కువ బడ్జెట్తో చాలా ఐటమ్స్ వచ్చేస్తాయి. అలా అని క్వాలిటీ బాగోదని అనుకోవద్దు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ క్వాలిటీ మంచిగా ఉంటుంది, రేట్ తక్కువ ఉంటుంది అన్నమాట. అండ్ మల్టిపుల్ డిజైన్స్ కొత్త కొత్త స్టైల్స్లో ఉంటాయి. సో ఇలాంటి అప్డేట్స్ డైలీ నేను దుబాయ్లో ప్రతి అప్డేట్స్ కూడా మీకు ఇస్తూ ఉంటాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి చివరి వరకు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఒకవేళ ఏమైనా తెలుసుకోవాలని ఉంటే దుబాయ్లో మెట్రో లేదా బస్సెస్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు కుదిరితే మీకు ఆన్సర్ ఇస్తాను. ఆన్సర్ లేదా నెక్స్ట్ వీడియోలో మీకు అదే చూపిస్తాను.
ఓకే గైస్, ఈ వీడియో ఫుల్గా చూసారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేటివ్గా ఉండే వీడియోస్ నేను షేర్ చేస్తాను రేపటి నుంచి. Thank you so much.